Hi hello welcome back to our channel friends. Okay friends, చాలా రోజుల తర్వాత మంచి స్నాక్ ఐటమ్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఒక్క కప్పు మైదా పిండితో చాలా చేసుకోవచ్చు. దాంట్లో కొన్ని మాత్రం నేను చూపిస్తున్నాను. ఓకే let's go. ఒక బౌల్ అయితే తీసేసుకున్నాను. దీంట్లో ఒక కప్పు మైదా పిండి అయితే తీసేసుకోండి. ఈ మైదా పిండి ప్లేస్లో ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు ఈ రెసిపీకి. సో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే అద్దరిపోతాయి, పిల్లలు మంచిగా తింటారు చాలా ఇష్టంగా. సో ఒక మిక్సర్లో అయితే ఒక కప్పు మైదా పిండికి ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే తీసేసుకున్నాను. ఈ షుగర్ పేస్ట్లో కూడా మీరు ఏమంటారు బెల్లం కూడా తీసుకోవచ్చు. సో తర్వాత దీంట్లోనే ఇలాచీలు కూడా వేసుకున్నాను ఒక రెండు. సో మిక్సర్ పెట్టేసుకున్న తర్వాత మిశ్రమం అయితే ఈ విధంగా వచ్చేసింది. సో షుగర్ పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఏదైతే బౌల్లో మనం పిండి తీసుకున్నామో అందులో దీన్ని షిఫ్ట్ చేసేయాలి. అంటే ఈవెన్గా కలిపేసేసేయండి. ఎంచక్కా దాన్ని మిక్స్ చేసేసుకోవాలి. సో మిక్స్ చేసేటప్పుడు ఎలాంటి ఉండలు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పిండి బాగానే ఉంది అంటే డైరెక్ట్గా వేయండి, లేదా జల్లెడ పట్టి వేయండి కంపల్సరీగా. సో నేనైతే జల్లెడ పట్టాను, అది చూపించలేకపోయాను. సో ఇదంతా కూడా ఎంచక్క మిక్స్ చేసేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ త్రీ స్పూన్స్ నెయ్యి, అది కూడా ఆవు నెయ్యి అలాంటిది వేసుకోండి. డాల్డా అది మాత్రం వేయకండి. కాకపోతే వేయకపోయినా పర్వాలేదు, కానీ డాల్డా మాత్రం వేయకండి, నెయ్యి వేయండి. సో నెయ్యి వేసాక కూడా ఇంచక్క ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి అంతా కూడా. సో ఈవినింగ్ స్నాక్స్లో ఇదెందుకు నేను చెప్తున్నానంటే చాలా వరకు పిల్లలకి ఇది చాలా ఇష్టం. ఎందుకంటే మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. సో అయిపోయిన కొద్దీ ఇది ఇంట్లో మాత్రం చేస్తూనే ఉంటాను అనమాట. సో అలా అనమాట, అందుకే చెప్తున్నాను. సో ఇది వచ్చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని దీంట్లో మిక్స్ చేసుకోవడానికి నేను వాటర్ అయితే కలపట్లేదు, నేనైతే మొత్తం కూడా పాలతోనే చేస్తున్నాను. సో ఇదంతా పాలు ఇంత క్వాంటిటీ అని మాత్రం చెప్పట్లేను. నాకైతే వన్ గ్లాస్ పాలైతే సరిపోయింది, ఎందుకంటే నేను వన్ కప్ తీసుకున్నాను కాబట్టి. మీకు కూడా చెప్తున్నాను, ఏంటంటే పిండి కలిపేటప్పుడు మనం చూసుకొని కలపాలి. ఎందుకంటే మనం షుగర్ పౌడర్ మిక్స్ చేసాం కాబట్టి మెల్ట్ అయినాక మీకు పాలు కలిపిన కొద్దీ అది కొంచెం జారులాగే అయిపోతుంది అనమాట. అందుకే క్వాంటిటీ మాత్రం చెప్పట్లేదు. మైదా పిండితో అయితే ఒకలా ఉంటుంది, గోధుమ పిండితో ఒకలా ఉంటుంది. సో మిక్స్ చేస్తున్న కొద్దీ మనకి అంటే చపాతీలు ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో చపాతీ పిండి ఆ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చేతికి అతుక్కుంటూనే ఉంటుంది, ఎందుకంటే దాంట్లో మనం షుగర్ పౌడర్ మిక్స్ చేసాం కాబట్టి. సో అలా ఇంపాసిబుల్గా ఉంది కాబట్టి మీకు కొంచెం నెయ్యి కూడా అప్లై చేసుకొని చేయొచ్చు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పక్క పెట్టేసి తీసాను అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినారు కదా, అలాగే సెమీ సాఫ్ట్గా అయింది, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం నానబెడితేనే ఇంకా మంచిగా ఆ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనము చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. అంటే చపాతీ ముద్ద ఎంతగా తీసుకుంటామో అంతగా తీసుకొని ఇప్పుడైతే చపాతీ రోల్ ఉంటుంది కదా, సో దీంట్లో పెట్టేసి ఎంచక్క పొడిపిండి వేసుకోండి. పొడిపిండి లేదు వద్దు అనుకుంటే కొంచెం నెయ్యి అప్లై చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి అప్లై చేసుకుంటే మనకి పైకి ఊడొచ్చేస్తుంది. సో అలా ప్రాబ్లం కావద్దంటే కొంచెం పొడిపిండి వేసుకోండి. చూడండి, ఇది మందంగా, ఇదైతే మొత్తం మందంగా ఉండాలి. అంటే కాస్త సన్నగా ఉంటుంది కదా చపాతీలు అయితే మనం ప్రిపేర్ చేసుకునేది సన్నగా ప్రిపేర్ చేసుకుంటాము. కాకపోతే దీనికి మాత్రం కాస్త మందంగానే ఉండాలన్నమాట. సో అందుకే మీకు తీసి చూపించాను. Then next వచ్చేసి మళ్ళీ ఇప్పుడు కట్ చేశాక కూడా చూపిస్తాను. ఈ సైడ్స్ అంతా కూడా రిమూవ్ చేసేసుకోండి. ఆ తర్వాత మనకి ఇష్టమైన షేప్స్లో అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే ఫస్ట్ అయితే ఇలా కట్ చేస్తున్నాను. కొంచెం పిండి ఉంది కాబట్టి వెనక పర్వాలేదు, ఆ కింద భాగంలో లేకపోతే అతుకుపోతుంటుంది. సో చూడండి, నేనైతే ఇలా స్క్వేర్ షేప్లో అయితే తీసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైన షేప్లో కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఒకసారి కూడా మళ్ళీ చూపిస్తున్నాను ఎంత మందంగా ఉండాలని. చూడండి, అలా అతుకుపోయింది కదా, సో దాన్ని అయితే తీసేసుకొని చూడండి క్లియర్గా చూపిస్తున్నాను. ఇంత మందంగా ఉంటే సరిపోతుంది అనమాట. మరీ సన్నగా అయిందనుకో ఆ బిస్కెట్స్ టేస్ట్ అనేది ఉండదు, అప్పడలక్క అయిపోతాయి అన్నమాట. సో కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి అలాగే మిగిలిన పిండిని కూడా తీసుకున్నాను. ఇప్పుడేమో క్యాప్తో చేస్తున్నాను అనమాట. వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, సో అదైనా లేకపోతే ఇంట్లో మనం యాజ్ యూజువల్గా వాడుతూ ఉంటాం కదా వంటలలో ఏదైనా, సో అలాంటివి కూడా ఏమైనా షేప్స్ స్క్వేర్, రెక్టాంగిల్ అలాంటి పిల్లలకి ఏంటంటే చూస్తున్న కొద్దీ తినాలనిపించాలి అని అంటే ఇలా వెరైటీ వెరైటీ షేప్స్లో కూడా చేయొచ్చు. సో చిన్నపిల్లలైతే అలా షేప్స్ గుర్తుపట్టి తింటారు. అదే పెద్దవాళ్ళు అయితే ఏదైతే ఏంది షేప్ ఏంటి పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంటే చారి సరిపోతుంది అనుకుంటారు. సో ఇప్పుడైతే బ్యాండీ పెట్టేసుకున్నాను, దీంట్లో ఆయిల్ పోసేసుకున్నాను. ఈ ఆయిల్ వచ్చేసి పూర్తిగా వేడెక్కకూడదు, కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. అంటే పూర్తిగా వేడెక్కింది అనుకోండి ఆ బిస్కెట్స్ అనేటివి మొత్తం మాడిపోతాయి. మాడిపోతే కాకపోతే లోపల మాత్రం మగ్గకుండా ఉంటుంది పిండి వచ్చేసి. సో అందుకనేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా చేసేసుకోవాలి. సో ఇలా అయితే కదుపుతూ కదుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒకే వైపు ఉండద్దు, టర్న్ చేస్తూ ఉండాలన్నమాట. టర్న్ చేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అన్నీ కూడా ఫ్రై చేసేస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఇలాగా అన్నీ కూడా సిమ్ మీద పెట్టేసేసుకొని ఇలా వేయించేసుకుంటే సరిపోతుంది. మన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ చూస్తున్నారు కదా, ఇలా వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువ మాడినివ్వకండి, టేస్ట్ పోతుంది. సో మన ఈవినింగ్ బిస్కెట్ స్వీట్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హాట్లోకి వచ్చేద్దాం అనమాట. సో హాట్ స్నాక్ వచ్చేసి నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి చిప్స్ అనమాట. ఇది కూడా మైదా చిప్సే అనుకోండి. ఇది హాట్గా ఎలా ప్రాసెస్ చేయాలో నేను ఆలస్యం చేయకుండా అయితే చూపించేస్తున్నాను. సో ముందుగా అయితే పిండి తీసుకున్నాను. ఒక కప్పు పిండి తీసేసుకొని అది ఎంచక్క సేమ్ యాజ్ it ఈస్గా వాటర్ వేసేసి ఇలా తడిపి పక్కకు పెట్టేసేసాను అనమాట. సో ఇలా తడిపి పక్క పెట్టేసిన దాన్ని ఇప్పుడు యాజ్ టీజ్గా మనం ఇంత ముందుకి ఎలా అయితే ప్రాసెస్ చేసామో ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. చూడండి, నేను త్రీ ఫోర్ లేయర్స్ ఒకేసారి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి సన్నగానే చేసుకోవాలి, ఎందుకంటే ఇది హాట్ రెసిపీ కాబట్టి కన్ కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. అందుకనేసి సన్నగానే తీసుకున్నాను. సన్నగా తీసుకుంటే ఏమవుతుందంటే కడగ్గా వస్తాయి అనమాట. నవిలేటప్పుడు కూడా కర్ర కర్రలాడుతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను అన్ని కూడా షేప్స్ అయితే ఇలా తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఎలాంటి షేప్స్ అయినా తీసుకోవచ్చు. సో నేనైతే ఇలా తీసుకున్నాను. ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా బ్యాండీ పెట్టేసేసుకోవాలి, స్టవ్ ఆన్ చేసేసుకోవాలి, ఆయిల్ పోసేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోండి, మరీ ఎక్కువ హీట్ కావద్దు. మనం వేసామంటే ఇదిగో ఇలా పైకి వచ్చేస్తుంది. వచ్చినాక చూస్తున్నారు కదా, అలా ఉబ్బుతూ వస్తున్నాయి. కొంతమంది అంటారు నమప్పడాలు కూడా అంటారు దీన్ని. కొంతమందికి తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. దీన్ని నమప్పడాలు అంటారు. దీంతో ఇంకేంటంటే ఎక్కువ మట్టుకు టీలో తాగేస్తారు, తినేస్తారు అనమాట ఇవి వేసుకొని. ఎందుకంటే నేను చిన్నప్పుడు తినేదాన్ని, అందుకే చెప్తున్నాను. సో ఇవైతే కరకరలాడుతూ మనకైతే వచ్చేసాయి. ఇవన్నీ కూడా ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాం. అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఫ్రై చేసిన కొద్దీ అవి ఉబ్బుతూ ఉబ్బుతూ వస్తాయి. కాకపోతే మనం అయితే సన్నగానే బెలాయించుకోవాలి. ఇంతకు ముందుకు మనం కాస్త మందంగా చేసుకున్నాం కదా, ఇది మాత్రం కాస్త సన్నగానే తీసుకోవాలి. అంటే చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా. సో ఇవన్నీ అయితే కూడా అయిపోయి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ రాగానే ఒక బౌల్లో షిఫ్ట్ చేసేయాలి. ఆ తర్వాత చిటికెడు ఉప్పును, చిటికెడు కారమును, అదే అలాగే మిరియాల పొడి. సో మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఎంచక్క మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి ఏవైతే గరం గరంగా ఉంటాయో అప్పుడే మనం దీని మీద వేసి ఈ విధంగా చేసేయాలి. అప్పుడు ఈవెన్గా పట్టేసుకుంటుంది. చల్లారిన తర్వాత వేయకండి. చల్లారిన తర్వాత వేసినా ఒకటే, వేయకపోయినా ఒకటే. వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే దానికి టేస్ట్ అనేది అంటుకుపోతుంది. సో then next వచ్చేసి ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఇది వచ్చేసి నైంటీ కిడ్స్కి అయితే చాలా చాలా ఇష్టము. అదేవిధంగా ఇది చూడంగానే చాలా తీపి జ్ఞాపకాలు కూడా గుర్తొచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే నైంటీ కిడ్స్లో అప్పుడు ఇది చాలా ఫేమస్ అయిన స్వీట్ అనుకోండి. స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవి మాత్రం ఖచ్చితంగా తిని వెళ్తారు. సో ఇలా జ్యూసీ జ్యూసీగా రావాలి, దీనికైతే రసగుల్లా అని నేను అంటున్నాను. సో ఇది వచ్చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్పేస్తాను. సో చూసేయండి ఆలస్యం చేయకుండా. సో ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. దీంట్లో అయితే జల్లెడ పడదామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను ఈ రెసిపీ టూ టైమ్స్ చేసేసరికి నాకు కొంచెం డౌట్ వచ్చింది, మళ్ళీ ఏదైనా పురుగు కానీ ఉంటే బాగుండదు అనేసి. సో జల్లడైతే పడదామని ఫిక్స్ అయిపోయి జల్లెడ పట్టాను. అందుకే మీకు కూడా చెప్తున్నాను, జల్లెడైతే ఖచ్చితంగా పట్టండి. ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట. ఇది వచ్చేసి ఒక వన్ స్పూన్ వేసేయండి. వన్ స్పూన్ అంటే నా దగ్గర చిన్న స్పూన్ ఉందే చూపించాను. ఇది వచ్చేసి చిన్న చిటికెడు సాల్ట్ వేయండి. స్వీట్ ఐటెంలో కొంచెం చిటికెడు సాల్ట్ వేయడం వలన కాస్త టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి చెక్ చేయండి, మీకు ఇష్టం ఉంటే వేయండి, లేదా స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. సో ఇదంతా కూడా ఈ విధంగా అయితే నేను జల్లెడ పట్టేసుకున్నాను. మిగతా అదంతా కూడా పడేసేసాను, ఎందుకంటే చెప్పాను కదా డౌట్ వచ్చింది అనేసి. సో కొంచెం దొడ్డుగా అనిపించింది అనమాట.
ఇది వచ్చేసి రెడ్ కలర్ పౌడర్ అనమాట, ఫుడ్ కలర్ పౌడర్ అనమాట. సో చాలా అంటే చాలా కొంచెం వేయండి ఫుడ్ కలర్ పౌడర్, ఎందుకంటే మనం తీసుకుంది జస్ట్ హాఫ్ కప్ మాత్రమే, వన్ కప్ కూడా కాదు, హాఫ్ కప్ మాత్రమే తీసుకొని చేస్తున్నాను కాబట్టి కొంచెం వేయండి. వాటర్ పోసాక మీకు ఆటోమేటిక్ కలర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఎక్కువ తక్కువ అయితే తీసుకోకండి, మీకు అలా అనిపిస్తే కొంచెం వాటర్లో పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులో షిఫ్ట్ చేసేసుకోండి. నేనైతే అందులోనే వేసేసాను. సో ఇప్పుడైతే వాటర్ కలుపుతూ ఉన్నాను అనమాట. వాటర్ పోస్తూ పిండినంతా కూడా ఈవెన్గా కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూసారు కదా, కలర్ నేను ఎంత కొంచెం వేసానో అయినా సరే ఇట్లా వచ్చింది, ఎందుకంటే ఆరెంజ్ కలర్ వస్తుందన్నమాట. అదే కొంచెం ఎక్కువ పడింది అనుకోండి, ప్యూర్ మొత్తం రెడ్ కలర్గా అయిపోతుంది. కాస్త వేస్తే కొంచెం లైట్ ఆరెంజ్ మాత్రం వస్తుందన్నమాట. సో ఇలా లైట్ ఆరెంజ్ వచ్చింది కదా, దీంట్లో ఏదన్నా చిన్న కప్పు మాత్రం ఇలా మూసుకుందాము. అంతకంటే ముందే కొంచెం నూనె అన్నా నెయ్యి అన్నా అప్లై చేసేసి ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలిపేసేసి దీని మీద పెట్టేద్దాం. మూత కానీ లేదా కటోర కానీ ఏదైనా పెట్టేసి ఒక్క హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. మనం ఎంత మిక్స్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది మనకు స్వీట్ ఐటమ్ అయితే. సో ఇదైతే ఇలా పెట్టేసుకొని పక్కకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం షుగర్ సిరప్ రెడీ చేసేద్దాం, ఓకేనా? సో షుగర్ సిరప్కి అయితే ఇంకో బ్యాండీలో నేను ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, ఎందుకంటే స్వీట్ ఐటమ్ కదా, కాస్త స్వీట్ ఉంటే సరిపోతుంది. సో దీనికి వచ్చేసి వన్ కప్ షుగర్ తీసుకుంటే టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి చాలా థిక్గా అవసరం లేదు. ఏ చెప్పాలి అంటే కరెక్ట్గా మనం గులాబ్ జాములు ప్రిపేర్ చేసినప్పుడు కాస్త థిక్గా ప్రిపేర్ చేసుకుంటాము ఈ షుగర్ సిరప్ అనేది. కాకపోతే ఇది మాత్రం కాస్త పలసగానే ఉండాలన్నమాట. సో అది అలా అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక half an hour to fifteen minutes అలా అయ్యింది కదా. సో చూడండి ఎంత చక్కగా మంచిగా మెత్తగా అయిపోయిందనమాట మన పిండి అయితే. సో మళ్ళీ ఒకసారి ఎంత చక్కగా అంటే అంత చక్కగా మిక్స్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఎంత బాగా మిక్స్ చేసుకున్న కొద్దీ అంత పర్ఫెక్ట్గా మనకు స్వీట్ అనేది బాగుంటుంది, ఎందుకంటే మంచి పొంగుతూ చాలా బాగా టేస్టీగా ఇస్తుంది అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ టీజ్గా చపాతీలు ఎలా అయితే చేసేసుకుంటామో అలాగా బెలాన్ చేసుకోవాలి. కాకపోతే కాస్త అంటే కాస్త మందం, మరీ ఎక్కువ మందం అవసరం లేదు దీనికి, ఎందుకంటే మనము బేకింగ్ పౌడర్ను వేసాం కాబట్టి కాస్త పొంగుతూనే వస్తుంది. నేనైతే ఇలా రౌండ్ షేప్ చిన్నదిగా తీసుకున్నాను, ఎందుకంటే మనకి బయట కొనుక్కుంటే ఈ విధంగా చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా అనిపిస్తాయి అనమాట. మరీ పెద్దగా చేసుకుంటే అవి దాన్ని ఏమంటారో నాకు తెలియదు. సో మన మెమరీస్ అన్ని గుర్తు చేసుకోవడం కోసం అనేసి ఇదే షేప్ వెతికి వెతికి తీసుకున్నాను అనమాట. సో ఇలా చిన్న చిన్నగా అయితే ఇలా పెట్టేశాను అనమాట. ఒక ప్లేట్లో అయితే ఇలా తీసేసుకున్నాను. మన సిరప్ కూడా ఇలా రెడీ అయిపోయింది. కాస్త గోరువెచ్చగా అయ్యాక దీంట్లో వేయాలి. అప్పటి వరకులా చూడండి మళ్ళీ బ్యాండీ పెట్టేసేసుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు కూడా చెప్పాను మీకు ఇంతకుముందు కూడా, లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, లేదా బయట బాగా కాగిపోతుంది, లోపల మాత్రం పిండి పిండిగా ఉంటుంది. అప్పుడు మన మెమొరీస్ గుర్తొచ్చడం కాదు, ఇది తిన్నాక మన మెమొరీ తర్వాత గుర్తు చేసుకునే సిచ్యువేషన్లో వస్తుందన్నమాట. సో అందుకని ఈ విధంగా అయితే చూడండి ఎంత ఎంచక్క ఇలా లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది కదా. సో లైటింగ్ ఎక్కువ అయిపోయేసరికి కొంచెం లైట్గా అయిపోయింది. సో ఇప్పుడు ఈ సిరప్లో వేసేసేయాలి. మనం ఏదైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో అవన్నీ కూడా ఇందులో వేసేయాలి. చూడండి ఎంత చక్కగా ఉబ్బుతూ వచ్చాయి కదా. సో ఈ సిరప్లో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉంచాల్సిన అవసరమే లేదు. జస్ట్ డిప్ చేయాలి, లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే గులాబ్ జాములు మనకి మెత్తగా అయిపోతే టేస్ట్ ఉంటుంది. కానీ ఈ రసగుల్లా వచ్చేసి బయట కాస్త క్రంచీగా ఉండి లోపల మెత్తగా సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది అనమాట. సో జస్ట్ ఇలా ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఈ విధంగా ఇలా డిప్ చేసి పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగానే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలి అనిపిస్తుంది అనమాట. సో ఇవైతే నాకు చెప్తున్నాను కదా, జస్ట్ ఒక త్రీ డేస్లో ఖతం అయిపోయినాయి అనమాట. అంత పర్ఫెక్ట్గా అయ్యాయి, అంత సూపర్గా అయ్యాయి. ఇలా ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీగా అయితే రెడీ అయిపోయింది. సో మళ్ళీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా బయట కాస్త గట్టిగా ఉంది, లోపల చూడండి మెత్తగా ఉందన్నమాట. చూడండి జ్యూస్ కూడా ఎంత చక్కగా ఇంకిపోయింది కదా. అందుకే చెప్పాను కదా జస్ట్ డీప్ చేయాలి దాన్ని, ఒక టూ త్రీ టైమ్స్ డిప్ చేస్తే సరిపోతుంది. సో మీకు ఈ స్వీట్ ఐటమ్ హాట్ ఐటమ్ నచ్చింది అనుకుంటున్నాను. For more videos please do subscribe and share, like, comment. Thank you so much for watching.